సాంబశివరావు గారు.
అధ్యక్ష, ఈ బిల్లుకు సిపిఐ పార్టీ తరఫున సంపూర్ణంగా మద్దతు తెలియజేస్తా ఉన్నాను. దీనికి సంబంధించినటువంటి కొన్ని అంశాలు కూడా ఇంతకుముందు ఎలా ఎలా మార్పులు జరిగినాయో కూడా ఇచ్చారు ఇందులో. దానిలో ప్రధానంగా రాష్ట్ర అనే పదం తీసేసి మిగిలిన అన్ని అంశాలు ఉండే విధంగా తెలంగాణ రాష్ట్ర సహకార సంఘం, దాన్ని తెలంగాణ సహకార సంఘం, తెలంగాణ రాష్ట్ర శాసన మండలి, తెలంగాణ శాసన మండలి, ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విద్యాలయ చట్టం, దాన్ని ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ వ్యవసాయ విద్యాలయ చట్టం, ఇలా అనేక మార్పులతో ఇంతకుముందే తీసుకున్న మార్పులను కూడా ఇందులో ప్రస్తావన చేశారు అధ్యక్ష. ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి గారికి మా సుధాకర్ రెడ్డి గారు ఒక లెటర్ వారిని అభినందిస్తూ, ముఖ్యమంత్రిగా గెలిచిన తర్వాత నేను రాలేకపోయాను, ఆరోగ్యం బాగాక, మా సుధాకర్ రెడ్డి గారు అంటే ఇక అందరూ ఆయన గౌరవించే పెద్ద నాయకుడు, ఆయన రాలేకపోయానని చెప్పి ఒక సూచన చేశారు. అది సందర్భం కాదు నాకు తెలియదు, కానీ ఎట్లయినా పేర్లు మార్పిడి కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది కాబట్టి ఇక్కడ వారు చెప్పింది ఏంటంటే తెలంగాణ వైతాళిక, ఆ లెటర్ కూడా ఇచ్చారు సార్, మీకు నేను ఇస్తాను. తెలంగాణ వైతాళికుడిగా పేరు పొందిన బహుముఖ ప్రజ్ఞాశాలి, గోల్కొండ పత్రికా సంపాదకులు, రచయిత, పరిశోధకులు శ్రీ సురవరం ప్రతాపరెడ్డి గారి పేరుతో తెలుగు విశ్వవిద్యాలయానికి తెలుగు విశ్వవిద్యాలయానికి సురవరం ప్రతాపరెడ్డి గారి పేరుని ప్రకటించవలసిందిగా కోరుతున్నానని చెప్పి మీకు ఒక లెటర్ రాశారు. ఇది ఇక్కడ సందర్భం కాదని తెలియదు, కానీ ఈ అవకాశంలో ప్రస్తావన చేస్తాను. ఇంకొక అంశం, ఇవాళ లక్షలాది మంది సెక్యూరిటీ గార్డులు, క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్, పోలీసులు, హోమ్ గార్డులు రోజు పది నుంచి పన్నెండు గంటలు నిలబడవలసి వస్తూ ఉంది. వారికి తమిళనాడులో కూర్చునే హక్కుని కల్పించారు. ఆ విధంగా కూడా అటువంటి అవకాశం కూర్చునేటువంటి మానవతా దృక్పథంతో కల్పించవలసిన అవసరం ఉందని కూడా వారు రాశారు. ఇది కూడా ఆయా సందర్భం వచ్చినప్పుడు ఆలోచన చేయాలని నేను కోరుతున్నాను అధ్యక్ష. Thank you sir.
L A.